హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో వినాయక చవితి మండపాల్లో పంచిపెట్టే శనగల ప్రసాదాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ముందుగా శనగలని ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక సిక్స్ అవర్స్ కానీ నానబెట్టుకోవాలి. శనగల్ని నానబెట్టేటప్పుడు వాటర్లో కొద్దిగా పసుపు వేసినట్లయితే శనగలు నానిన తర్వాత మంచి కలర్ వస్తాయి. ఈ విధంగా నానబెట్టుకున్న శనగలని ఉడికించడం కోసం కుక్కర్లోకి అడుగున వాటర్ పోసుకుని పైన ఒక గిన్నెని పెట్టుకుని మనం నానబెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా కూడా శనగల్ని కుక్కర్లో వేసుకోవచ్చు. ఇప్పుడు శనగలు ములిగే వరకు వాటర్ వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని శనగల్ని రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. శనగలు నానాయి కాబట్టి రెండు మూడు విజిల్స్ వస్తే త్వరగా ఉడుకుతాయండి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఈ శనగల్లో ఉండే నీటిని తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లోనే కొద్దిగా పసుపు వేసినట్లయితే శనగలకి కలర్ బాగా అంటుతుందండి. ఇప్పుడు వాటర్ తీసేసిన శనగలను కూడా వేసుకుని మరికొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ తగ్గిపోయి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వలన శనగలు కమ్మగా చాలా రుచిగా ఉంటాయండి. వీటినే శనగల గుగ్గిళ్ళు అని కూడా అంటారు. చూశారు కదా, చాలా సులువుగా తయారు చేసుకునే శనగల ప్రసాదాన్ని ఏ విధంగా తయారు చేశామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఛానల్లో వినాయక చవితికి తయారు చేసుకునే రవ్వ ఉండ్రాళ్ళు ఇంకా ప్రసాదం రెసిపీలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.